Welcome back to my channel. ఈరోజైతే మంచి hair oil అయితే ప్రిపేర్ చేసేద్దామా? అది కూడా నా ఫేవరెట్ యూట్యూబర్ అయిన సాయి ప్రసన్నక్క చెప్పిన hair oil అయితే నేను ఈరోజు ప్రిపేర్ చేస్తున్నా. సో నాకైతే హెయిర్ ఫాల్ చాలా ఎక్కువ అయిపోతుంది, జుత్తంతా కూడా ఊడిపోతుంది. సో ఏదైనా మంచి రెమెడీ ఉందా అని యూట్యూబ్ చూస్తే నా ఫేవరెట్ అయిన సాయి ప్రసన్నక్క చెప్పిన రెమెడీ అయితే ఇప్పుడు ట్రై చేసేద్దామా? సో తనకైతే చాలా లాంగ్ హెయిర్ ఉంటుంది కదా, సో మనం కూడా ట్రై చేస్తే ఏమో లాంగ్ హెయిర్ అవుతుందేమో అని చెప్పి ఈ ఆయిల్ అయితే ప్రిపేర్ చేస్తున్నా. సో ప్రాసెస్ చెప్పేస్తే చూసేయండి. ఫస్ట్ అయితే పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని కొబ్బరి నూనె అయితే వేసుకోండి అందులో. సో నేనైతే ఆ డబ్బా మొత్తం కూడా వేసేసాను ఆయిల్. ఇంకా అందులో మెంతులు, ఆనియన్స్, కరివేపాకు, మందార పువ్వులు, మందార ఆకులు, గోరింటాకు, వేపాకు, ఉసిరికాయ, అలాగే అలోవెరా కూడా వేసుకొని మంచిగా అయితే ఫ్రై చేసుకోండి. సో వీటిని సిమ్లో పెట్టుకొని దగ్గరుండి మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ కలర్ అంతా కూడా మంచిగా చేంజ్ అయ్యేంత వరకు అయితే వీటిని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే ఆయిల్లోకి వీటి రసం అంతా కూడా దిగుతుంది. ఇంకా నేనైతే వీటిని ఒక హాఫ్ అన్ అవర్ అనమాట అలా దగ్గరుండి కలుపుతూనే ఉన్నాను. చూసారా, కొంచెం కొంచెం అయితే ఆయిల్ కలర్ కూడా చేంజ్ అవుతుంది. ఆ ఆకులు అన్నీ కూడా బాగా ఫ్రై అయ్యి కలర్ కూడా చేంజ్ అయిపోయాయి. సో నేను అలోవెరా ముందు వేయటం మర్చిపోయాను, మీరు మాత్రం ముందే వేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత వేసాను, కానీ లేదు అవి వేసిన తర్వాత కూడా నేను చాలాసేపు ఫ్రై చేశాను. చూసారా, అన్నీ కూడా కలర్ మంచిగా చేంజ్ అయిపోయి రసం అంతా కూడా ఆయిల్లోకి అయితే దిగిపోయింది. ఇంకా మన ఆయిల్ అయితే రెడీ అయిపోయింది అనమాట. దీన్ని మంచిగా చల్లారి పెట్టుకున్న తర్వాత ఇలా అయితే ఉంది. ఇంకేముంది, ఒక జార్ తీసుకొని క్లాత్ పెట్టేసి మంచిగా అయితే వడకట్టేయడమే. సో ఇది వడకట్టడం అంత ఈజీ ఏం కాదు, కొంచెం కష్టపడాలి. సో మంచిగా వడకట్టేసిన తర్వాత మిగిలిన దాన్ని ఇలా పిండేస్తే చూసారా ఆయిల్ అసలు కలర్ ఎలా చేంజ్ అయిందో. ఇందులోకైతే ఇంకా కస్టర్డ్ ఆయిల్, అదేనండి ఆముదం కొంచెం, విటమిన్ ఈ క్యాప్సూల్స్ ఒక రెండు వేసుకొని మంచిగా మిక్సింగ్ చేసేయడమే. మనం తలకి స్నానం చేసే ఒక టూ త్రీ అవర్స్ ముందైతే ఈ ఆయిల్ని మంచిగా అప్లై చేసుకొని బాగా మసాజ్ చేసుకొని తర్వాత తల స్నానం చేస్తే హెయిర్ ఫాల్ తగ్గుతుంది, అలాగే హెయిర్ కూడా మంచిగా పెరుగుతుందంట. సో రిజల్ట్ ఎలా వచ్చిందో నేనైతే కొన్ని రోజులు వాడాక చెప్తాను. సో ఇది కన్ఫామ్గా వర్క్ అవుతే మళ్ళీ కూడా ట్రై చేస్తాను. మీరు మాత్రం వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.